Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువు వారికి బదులుగా విడుదల పొందిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అబ్షాలోము, ఆప్షన్ బి బరబ్బా, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఆశాహేలు. సరి అయిన జవాబు బరబ్బా. వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి. అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడియుండిన వానిని వారడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికిష్టము వచ్చినట్లు చేయుటకు అప్పగించెను. ఇది లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిది ఇరవై ఐదు వచనాలలో వ్రాయబడి ఉన్నది.
తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం. Have a nice day.